దేవరకొండ పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శాసనసభ్యులు బాలు నాయక్ చేతుల మీదుగా గుడిపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. గుడిపల్లి మండలంలోని భీమనాపల్లి గ్రామానికి చెందిన మారుపాక ఈదయ్య సన్నాప్ కర్ణయ్యకి అరవై వేల రూపాయలు, పిల్లి గణేష్ సన్నాప్ ముత్యాలకి ఇరవై ఐదు వేల రూపాయలు చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు వీరబోయిన ఎల్లయ్య యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి, మారుపాకల గోపాల్, మరుపాకల ఈదయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ కంటికి రెప్పలా కాపాడుతుందని ఎమ్మెల్యే బాలు నాయక్ శ్రీనివాసరెడ్డి చెప్పారు.
సురకారం చిట్టమ్మ, ఎస్ చిట్టమ్మ.